హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా, మా అమ్మగారు మాకు పూజలకి అన్నిటికి కావాల్సిన ఒత్తులన్నీ అమ్మే తయారు చేస్తుంది. ఈ ఒత్తులు మూడు రకాల ఒత్తులు ఇవాళ తయారు చేయడం మీకు చూపిస్తాను. ఫస్ట్ పువ్వొత్తులని, పువ్వొత్తులు, తర్వాత ఏమో 360 ఎత్తు చాలా చక్కగా చేస్తుంది 360 ఎత్తులు. అదేవిధంగా కమలం ఒత్తులని, ఈ మూడు రకాల ఒత్తులు ఎలా తయారు చేస్తుందో మీకు చూపిస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా, మా అమ్మగారండి. అమ్మకి ఇప్పుడు దగ్గర దగ్గర 70+ ఉంటాయి. చక్కగా ఇంట్లో పూజకు కావాల్సిన ఒత్తులు, పూజకు కావాల్సినటువంటి పూలు కానీ, పూజ గది కానీ అసలు చాలా బాగా చక్కగా అందంగా అలంకరిస్తుంది. అందరికీ తెల్లవారు పూజ చేసే టైంకి ఒత్తులు అన్నీ రెడీ చేసి పెడుతుంది. దేవుడి గది మొత్తం శుభ్రం చేసి దేవుడి సామాన్లు కడిగి రెడీ చేసి పెడుతుంది. అలాగే మాకు పూజకి కావాల్సిన ఒత్తులు మా అత్తగారు అట్లనే ఇస్తారు, అమ్మ కూడా. మాకు ఏ పూజకి ఏ ఒత్తులు కావాలన్నా అన్ని ఒత్తులు, పువ్వొత్తులు, ఇట్లా కాడొత్తులని, అట్లాగే 360 ఎత్తు ఈ మనం ఎప్పుడు వెలిగించాలన్నా కట్టలు కట్టేసి మాకు ఇచ్చేస్తుంటుంది, మేము వెలిగించుకుంటాము. అట్లనే కలువ పువ్వు ఒత్తులని ఇవన్నీ కూడా మా అమ్మగారు తయారు చేస్తారు. పువ్వొత్తులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది చూసారా, ఇది పత్తి. దీనికి ఉన్న పిక్కలు అన్నీ మంచిగా తీసి క్లీన్ చేసి రెడీగా ఉంచుకుంటారు. ఉంచుకొని వీటిని ఇదిగోండి, ఇది విభూది ప్లస్ ఏమో మనము అగరబత్తుల తాలూకా పొడి పడుతుంది కదా, అది దాంతో ఇలాగ చక్కగా చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు ఒత్తులు. చూసారా, మా అమ్మగారు చేసిన 360 ఒత్తు ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. పత్తి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫస్ట్ చూసారా ఇలా దారం తీస్తారు. చూసారా ఎంత బాగా దారం తీస్తున్నారు. ఇలా దారం తీసి వీటిని చిన్న చిన్నగా 300 ముక్కలుగా చేసి వాటిని ఒత్తి తయారు చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారంటే, అదే మనం షాప్లో కొనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు పెద్ద కట్ట ఒక ప్రేమ నిండా కట్టిచ్చేస్తారు పెద్దది. అట్లా అవసరమే లేదనమాట. దీనివల్ల మనకి పత్తి తక్కువ పడుతుంది, మంచిగా ఆయిల్లో అది నెయ్యిలో మనం నానబెట్టి వెలిగించామంటే చాలాసేపు వెలుగుతాయి అన్నమాట. గట్టిగా ఉంటుంది ఆ దారం అనేది, గట్టిగా ఉండడం వల్ల చాలా బాగా వెలుగుతుంది అనమాట. చూసారా ఎట్లా తీస్తుందో చూడండి. అట్లా పత్తి అట్లా పట్టుకొని అలాగా తీస్తారనమాట. మొత్తం దారంతో ఒత్తి రెడీ చేస్తారు. చూసారు, ఇంతవరకు దారం తీసింది కదా, ఆ దారం అలాగ మొత్తం చుట్ల చుట్టి మొత్తం 365 ఒత్తులు అయ్యేలా ముక్కలు కట్ చేసి ఒత్తుని తయారు చేస్తుంది చూడండి. దీని ఫలితం తెలుసు కదా, 365 ఒత్తు కార్తీక పౌర్ణమి రోజు మనం వెలిగించామంటే సంవత్సరం ఫలితము ఉంటుంది. అలా చేసిన దాన్ని 20 రౌండ్స్ తిప్పింది చేయి చుట్టూ చేసి, ఇక చూడండి వాటిని ముక్కలు కట్ చేస్తుంది.
అలా ఎన్ని ముక్కలు చేస్తావమ్మా?
మొత్తం 18 మొక్కలు.
అగో 18 ముక్కలు.
దీనికి మళ్ళీ 5 కలపాలి.
దానికి 5 దారాలు కలిపి అటు 365 రావాలి కదా. మన సంవత్సరం dipaaradhana చేసిన ఫలితం దక్కుతుంది. మనం కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ చేస్తారు కదా, అట్లా 360 ఒత్తులు, 65 ఒత్తులు. చూసారా, ఇవి మొత్తం 18 ముక్కలు చేసింది. ఫస్ట్ 20 రౌండ్లు దారము చుట్టింది చేయి చుట్టూ చుట్టి, ఇప్పుడు ఇవి 18 ముక్కలు చుట్టి వీటన్నిటిని ఇగో 360 ఒత్తుకి రెడీ చేస్తుంది.
365.
మొత్తం అన్నీ ఒక దగ్గర జాయింట్ చేసి అది
365.
360 దీనికి 5 ఒత్తులు కలిపి ఒక కట్ట కట్టేస్తారు.
ఇక ఇప్పుడు దీనికి 5 కలపాలి. 365 అవుతుంది.
5 ఒత్తులు చూడండి విడిగా తీస్తుంది కదా.
5
అవి 5 అయిపోయేవి. ఇప్పుడు 5టికి ఒక కట్ట కడతారనమాట మొత్తం కలిపి. చూసారా, ఇట్లా అన్ని ఒత్తులు కలిపి ఇట్లా ఇందాక ఎట్లా చేయి చుట్టూ చుట్టు పెట్టింది కదా, అటు పెట్టి ఇట్లా కట్ట కడతారు. దీన్ని మనం నెయ్యిలో చక్కగా నాంచి దీపం వెలిగించామంటే చాలాసేపు వెలుగుతుందండి. దీనివల్ల సంవత్సరం dipaaradhana చేయని వాళ్ళకి కూడా సంవత్సరం dipaaradhana చేసిన పుణ్యం దక్కుతుంది. ఇలాగ ఒత్తులు చేసి ఇచ్చిన వాళ్ళకి కూడా పుణ్యమే దక్కుతుంది కదా. ఈసారి తర్వాత కమలం ఒత్తులు కూడా మీకు చూపిస్తా అండి. కమలం ఒత్తులు తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తాము. ఇగో దీనికి సేమ్ ఇంతకుముందు దారం తీసాం కదా, అట్లనే దూదితో దారం తీయాలి. దారం ఇట్లా తీసిన దారాన్ని అలా రౌండ్స్ చుట్టాలి. ఎన్ని రౌండ్స్ అమ్మా?
13.
13 రౌండ్లు చుట్టాలట ఈసారి. ఇలాగా చూసారా, ఎంతైనా కొనుక్కునే కంటే ఇలాగా చేసుకునే తృప్తి వేరే కదా. 13 రౌండ్లు చేసిందాన్ని ఇలా కట్ చేయాలి. చేసి మొత్తము 5 రేకులు ఒత్తు ముందు ముందు 5 రేకులు విడివిడిగా రెడీ చేస్తారు. ఇగో చూసారా, ఇగో ఇలాగా ఫస్ట్ ఇవి రేకులు అనమాట. 5 రేకులు తయారు చేస్తారు. 5 రేకులను కలిపి మళ్ళీ ఒక ఒత్తి రెడీ చేస్తారు.
చూసారా, అలా కట్ చేస్తున్నటువంటి వాటిని ఇలాగా 5 రేకుల్లా తయారు చేస్తారనమాట. ఈ 5 రేకులను కలిపి మళ్ళీ ఒక ఒత్తుగా రెడీ చేస్తారు. చూసారా, ఈ కలవ పువ్వు ఒత్తులు, కమలం ఒత్తులు కార్తీక మాసంలో ఎక్కువ పెడతారంట. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనవంట ఈ పూలు. కార్తీక మాసం, మాఘమాసం అట్లా మంచి రోజులలో ఇవి పెడతారట.
ఐదు ఐదు కలిపి ఒకటి.
ఇప్పుడు 5 కలిపి ఇగోండి, ఇగో 5 కలిపి ఇట్లా ఒక ఒత్తి చేస్తారు. ఇప్పుడు 5 రేకులు ఇవి తీసాం కదా, 5, ఇవి 5 మొగ్గల్లాగా, వీటిని ఐదింటిని కలిపి ఒక ఒత్తిగా చూపి అమ్మా. ఇగో చూసారా, 5 రేకులు కలిపి ఇది ఒక ఒత్తు. ఇది కమలం ఒత్తులు అంటారు వీటిని. ఇంకా చూసారు కదా ఎన్ని ఒత్తులు చేసిందో. ఇట్లా ఈ కమలం ఒత్తుల్ని కార్తీక మాసంలో కానీ ఒక ఏమైనా సత్యనారాయణ వ్రతాలు ఇట్లా పుణ్యకార్యాలు ఏమైనా చేసే పుణ్య పూజలు, మంచి పూజలు చేసేటప్పుడు వీటిని వెలిగిస్తామండి. ఆవనేయిలో ముంచి వెలిగించాలి. ఇది ఈ ఒత్తులు. చూసారు కదా ఒత్తులు తయారు చేయడం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
మూడు కలిపి ఒక దగ్గర పెడతారా?
ధన్యవాదములు. చూసారు కదండి 3 రకాల ఒత్తులు. ఇవేమో పువ్వొత్తులు, డైలీ పెడతాము వీటితో పువ్వొత్తులతోటి. ఇవేమో కమల ఒత్తులు.
కమలవత్తులు.
చూసారా, 3 రకాల ఒత్తుల్లో కమల ఒత్తులు. ఇవేమో 365 ఒత్తులు. ఇవి ఈవేళ ఈ 3 రకాల ఒత్తులు మీకు తయారు చేయడం చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. వీలైనంత వరకు మనం కొనే ఒత్తులు కాకుండా ఇంట్లో ఇట్లా కాటన్ తెచ్చుకొని ఇట్లా మీకు వీడియో చూపించాను కదా, వీడియో చూపించిన విధంగా తయారు చేసుకొని ఇంట్లో మనం dipaaradhana చేసుకున్నట్లయితే ఆ తృప్తే వేరు కదండి. ఆ విధంగా dipaaradhana చేసుకుందాం. అందరమే దేవుని కృపకి పాత్రలు అవుదాం. ధన్యవాదములండి ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ.